ఇచ్చినాం కాబట్టి. Thank you. తీసుకుంటానని కాబట్టి ఆ రోజే రెగ్యులర్ ఎంప్లాయీస్ కింద తీసుకున్నందుకు అది కూడా మాకు వర్తించింది. Thank you one. వచ్చి చెప్పుకుంటే మీ ద్వారా తోటి ఉద్యోగస్తునికి మీరు మినిస్టర్ శాఖకు చెప్తారని మా ఆశ. కాబట్టి ఎక్కడ కూడా కొద్దిగా ఫైల్స్ లేట్ కాకున్నట్ల మీ సహకారం అందించి మన మిత్రులకు చెప్పి మన ఉద్యోగిని ఉద్యోగులకి ఎలాంటి సమస్యలు రాకోకుండా మీ డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ నుంచి నడిపించగలని మరొకసారి మీకు రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ముఖ్యంగా ఇప్పుడు గుత్తి అధ్యక్షులు శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా 1-4-2024న దాదాపుగా 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలుగా విధి నిర్వహణలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉండి ఎన్నో సాధక బాధలకు ఓర్చుకొని నెలల తరబడి జీతాలు రాకోకుండా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు 1-4-2024న రెగ్యులర్ చేయడంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 10,000 పైచిలకు ఉద్యోగస్తులకు రెగ్యులర్ చేయడం జరిగింది. అందులో మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ మన అనంతపూర్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 200 మంది మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్లో రెగ్యులర్ చేయడము, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులర్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఈరోజు ఏపీ ఎన్జిఓ సంఘంలో, ఏపీ ఎన్జిఓ జిఓ సంఘంలో మెంబర్షిప్ తీసుకున్నట్టుకు ముందుకు రావడానికి ఒక పిలుపు ఇవ్వడంతో దాదాపుగా అందరూ అన్ని క్యాడర్లు మెంబర్షిప్ తీసుకొని పాల్గొనడంతో ఏపీ ఎన్జిఓ సంఘానికి బలోపేతం చేయడం కూడా జరగడానికి కారణం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏపీ ఎన్జిఓ జిల్లా శాఖ పక్షాన నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇక నుంచి వాళ్ళందరూ కూడా రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు వాళ్ళకి జరగబోయే కార్యక్రమాలు, భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలను కూడా ఏపీ ఎన్జిఓ సంఘానికి బలోపేతం చేసి సంఘానికి మద్దతు తెలియజేసినందుకు రెగ్యులర్ అయిన ఉద్యోగస్తులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Chandrasekhar Reddy గారు, ఈ జిల్లాలో ఎంతమంది రెగ్యులరైజేషన్ అయినారు ఈరోజు?
మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్లో దాదాపుగా 200 పైచీలు ఎంప్లాయీస్ను అన్ని క్యాడర్లు, డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్లో 200 మంది పైచీలకు ఒక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లోనే రెగ్యులర్ కావడం జరిగింది.
మీడియా మిత్రులకు నమస్కారం. దాదాపుగా 22 సంవత్సరాల పాటు మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ 1/4/2024 సంవత్సరమున దాదాపు అనంతపురం జిల్లాలోనే 240 మంది, అంటే ఎంపీహెచ్ఏ మేల్, మరి ఈసీఏఎన్ఎంస్, ఫార్మసిస్టులు, మరి ల్యాబ్ టెక్నీషియన్స్, మరి వీరందరూ కూడా 240 మంది మన అనంతపురం జిల్లాలోనే మరి రెగ్యులర్ కావడం జరిగింది. మరి రెగ్యులర్ అయిన తర్వాత ఈ రోజున దాదాపుగా ఇప్పుడు 54 మంది ఈరోజు మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. మరి రిమైనింగ్ వాళ్ళందరూ కూడా ఆయా తాలూకా హెడ్ క్వార్టర్స్లో మరి వాళ్ళందరూ కూడా సభ్యత్వ నమోదు ఏపీ ఎన్జీజీఓ సభ్యత్వ నమోదు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఎందుకంటే మరి 22 సంవత్సరాలుగా మా ఏపీఎన్జీజీఓ అసోసియేషన్ వారి కష్టాలకు వారి రెగ్యులర్ కావాలని, గతంలో వారి శాలరీస్ రావాలని మేము తాలూకా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, వారి రెగ్యులర్ కావాలనేటువంటి ఒక దీంతో వారి కళ్ళల్లో ఆనందం చూడాలనేటువంటి ఒక తపనతో మేము ఎన్నో ఉద్యమాలు చేసాం, ఎన్నో ర్యాలీలు చేసాం. అవన్నిటికీ కూడా ఈరోజు ఒక రిజల్ట్ రూపంలో మరి ఈరోజు వచ్చిందని చెప్పి మేము అయితే భావిస్తున్నాం. మరి అదేవిధంగా వారి కష్టాలను తీర్చడంలో ఏదైనా సంఘం ఉంది అంటే అది ఒక ఏపీఎన్జీజీఓ అసోసియేషన్ మాత్రమే అని చెప్పి వారందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు అందరూ కూడా మొత్తం కలిసికట్టుగా 240 మంది రెగ్యులర్ అయితే ఆ 240 మంది కూడా ఈరోజు మా ఏపీఎన్జీజీఓ సంఘంలో సభ్యత్వం తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం మరి తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మరి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ దాదాపుగా మన జిల్లాకు సంబంధించి 16 మంది మరి విధి నిర్వహణలో మరి ఉంటూ మరి వారి మరణించడం జరిగింది. వారికి సంబంధించి వారి వెంటనే వారి కుటుంబంలో వారి జీవనాధారమైనటువంటి వారి కుటుంబంలో ఈరోజు రోడ్డును పడ్డారు. మరి ఏదో ఇండ్లలో పాచి పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని మరి చదివిస్తున్నటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో వారు ఉన్నారు. కాబట్టి వారి కుటుంబంలో సభ్యులకు వాళ్ళ భార్యకు కానీ లేదంటే భార్య చనిపోతే మొగుని కానీ ఎవరికో ఊరికి అట్లీస్ట్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసిన అవుట్సోర్సింగ్లో ఎంప్లాయ్ కానీ ఏదో ఒకటి సోర్సెస్ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఒకరికి మరి జీవనోపాధి కోసం వారికి రెగ్యులర్ ఉద్యోగం కానీ లేదంటే కాంట్రాక్ట్ ఏదో ఒకటి ఉద్యోగం ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పి సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాధవ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఏపీఎన్జీఓ అసోసియేషన్.
పోరాట ఫలితమే రెగ్యులరైజేషన్ అంటారా?
అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ సమస్యల కోసం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పోరాట ఫలితంగానే మరి ఈరోజు అందరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2000 చిల్లర మంది మరి రెగ్యులర్ అయ్యారంటే వారి కుటుంబంలో ఆనందము వారి వెలుగులు వచ్చాయంటే ఒక ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వల్లనే సాధ్యమైంది. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా వారి ఇంట్రెస్ట్తో మరి వారందరూ కూడా మా సంఘంలో చేరడానికి వచ్చారు. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఏ ఒక్కరు కూడా మరి సచివాలయ ఉద్యోగులు కానీ మొత్తం అందరూ కూడా మరి ఇవన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని మరి ఏమన్నా కూడా మరి 24x7 మరి రాష్ట్రంలో కావచ్చు, తాలూకాల్లో కావచ్చు, జిల్లాలో కావచ్చు, మరి ఉద్యోగుల సమస్యల కోసం మరి అనునిత్యం 24x7 మరి ఎప్పుడు వారి కష్టాల కోసం ఏమున్నా కూడా మా వారి కష్టాలను మా కష్టాలుగా భావించి మేము చేస్తున్నాం కాబట్టి ఈరోజు తండోపతండాలుగా మా సంఘంలో చేరుతున్నారు. మరి వారందరికీ కూడా, ఇంకా చేరని వారందరికీ కూడా ధన్యవాదాలు, వారికి స్వాగతం తెలుపుతూ మరి ఈరోజు ఎవరైతే సభ్యత్వ నమోదు తీసుకున్నారో వారందరికీ కూడా మా ఏపీఎన్జీఓ పక్షాన మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారందరూ కూడా మరి ఏ కష్టం వచ్చినా మేమందరూ కూడా హెడ్ క్వార్టర్స్లో మా జిల్లా అధ్యక్షులు వారు ఉంటారు కాబట్టి వారికి ఏ కష్టం వచ్చినా మేము మా కష్టంగా భావించి మేము ముందుండి వారికి సమస్యలను పరిష్కరించే దిశలో మేము 24x7 పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.